దేశం నాశనం కాబోతుంది, పంటలు పండవు, పశువులు చనిపోతాయి, కరువు రాబోతుంది అని దేవుడు హబక్కూకు తెలియజేశాడు. ఆ భవిష్యత్తును చూసిన తర్వాత కూడా ఆయన తన విశ్వాసాన్ని ఒక అద్భుతమైన పాటగా మలిచాడు. హబక్కూకు మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకుండినను, ఒలీవ చెట్ల కాపు లేకపోయినను, చేల మధ్య ధాన్యము పుట్టకుండినను, గొర్రెలు దొడ్డిలో లేకుండినను, శాలలో పశువులు లేకుండినను, నేను యెహోవాయందు ఆనందించెదను, రక్షణకర్తయగు నా దేవుని యందు నేను సంతోషించెదను. మనం కూడా ఈ భక్తులు చూపించిన మాదిరికరమైన జీవితం కోసం ప్రయాసపడాలి. క్రీస్తుని పోలి నడుచుకోవడానికి దేవుని పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. ఎందుకంటే మనం క్రీస్తు సారూప్యంలోకి మారడానికి పిలువబడ్డాము. అందులో భాగంగానే మనకి శోధనలు, శ్రమలు ఎదురవుతాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తులాగా మన శ్రమల్లో దేవుణ్ణి స్తుతించడానికి ఇష్టపడాలి. అంతా బాగున్నప్పుడు దేవా నువ్వు గొప్పవాడివి అనడం చాలా సింపుల్. పెద్ద జాబ్ వచ్చినప్పుడు నువ్వు మంచి దేవుడివే అనడం చాలా సింపుల్. లక్షల రూపాయలు జేబులో ఉన్నప్పుడు స్తుతించడం చాలా చాలా సింపుల్. దేవుడు మనకు అన్నీ మంచి చేస్తున్నప్పుడు నువ్వు చాలా మంచోడివి తండ్రి అనడం చాలా సింపుల్. యేసు అనే రక్షకుణ్ణి ఎరుగని ప్రజలు కూడా వాళ్ళు నమ్మే ఏదో ఒక దేవునికి ఈ మాటలు పలుకుతారు. దేవుడు మన కోసం గొప్ప మేలులు చేసినప్పుడు ఆయన్ని నమ్మడం పెద్ద కష్టమేం కాదు. కానీ క్రీస్తులాగా స్తుతించడమే కష్టం. మరికొన్ని గంటల్లో తన స్నేహితుడు వచ్చి అప్పగించబోతున్నాడు. అయినా యేసుక్రీస్తు దేవుణ్ణి స్తుతించారు, ప్రార్థించారు. రోమీయులు వస్తారు, కొరడా దెబ్బలు కొడతారు, ముఖం మీద ఉమ్మి వేస్తారు, అపహాస్యం చేస్తారు, ఆయనను శిలువ మీద నగ్నంగా వేలాడదీస్తారు అని యేసుక్రీస్తుకు తెలుసు. అయినప్పటికీ, ఇవన్నీ తెలిసినప్పటికీ యేసుక్రీస్తు తన ప్రయాణంలో దేవుణ్ణి స్తుతిస్తూ వెళ్ళారు. ఎందుకంటే యేసుక్రీస్తుకు తెలుసు ఆ శ్రమలు మూడు రోజులే అని. ఆయనకి తెలుసు నా తండ్రి ఇదే స్థితిలో వదిలేయడు అని. యేసుక్రీస్తుకి తెలుసు తనను భూమి మీదకు పంపిన పరలోకపు తండ్రి మంచివాడని, సమస్తము మేలు కొరకే జరిగించేవాడని. ఆయన ఎన్నడూ సిగ్గునొందలేదు. యేసుక్రీస్తును అప్పగించిన పరిసయ్యులు ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. ఆయనను కొట్టిన రోమీయులు ఇంకా సమాధుల్లోనే ఉన్నారు. ఆయనను అపహసించి ముఖం మీద ఉమ్మి వేసిన నోర్లు కూడా ఇంకా సమాధుల్లోనే ఉన్నాయి. ఆయనను సిలువ వేసి చంపమని రంకెలు వేసిన ఆ నోర్లు కూడా సమాధుల్లోనే ఉన్నాయి. కానీ ఆ మరణపు ముళ్ళును విరిచి సమాధిలో నుండి మూడవ రోజు తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే దేవుడై ఉన్నాడు. దేవుడు మన కోసం చేసే కార్యాలు ఇలా ఉంటాయి.